అత్తయ్య చేసినటువంటి బెల్లంతో పని లేకుండా పాకం పట్టకుండా చేసినటువంటి గుమ్మడి గింజల లడ్డు చాలా బాగుందండి. టేస్ట్ చాలా బాగుంది. ఈ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లడ్డూకు కావాల్సిన ఐటమ్స్ చూద్దామా? అవిగోనండి కిస్మిస్లు. ఒక కప్పు నిండా కిస్మిస్లు తీసుకున్నాము. అండ్ దాని తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, ఇవి కూడా మరి ఇవి ఒక అరకప్పు అండి. ఒక కప్పు కిస్మిస్ తీసుకుంటే ఒక అరకప్పు. నెక్స్ట్ ఇవేంటనుకుంటున్నారా? దీనిలో పొద్దుతిరుగుడు గింజలు ఉన్నాయి, గుమ్మడి గింజలు కూడా ఉన్నాయి. సో ఈరోజు మన లడ్డు ఏంటంటే ఆ పొద్దుతిరుగుడు అండ్ గుమ్మడి గింజలతో చేయబోతున్న లడ్డు అనమాట. అవిగోండి, ఓకేనా? నెక్స్ట్ అక్రోట్స్ అండి. అవి పైన ఉన్నటువంటి పొట్టంతా తీసేసి శుభ్రంగా క్లీన్ చేశారనమాట. యాక్చువల్గా ఈ లడ్డూలు నేను చేయట్లేదు, అత్తయ్య చేస్తున్నారు, ఓకేనా? అవి బాదం పప్పు అండి, వచ్చేసాం ఇటు. బాదం పప్పు, జీడిపప్పు, పల్లీపప్పు మూడింటిని, ఈ నాలుగింటిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఆరోగ్యానికి చాలా మంచిదని అత్తయ్య ఆ లడ్డు ప్రిపేర్ చేస్తున్నారండి. దీనిలో బెల్లం అయితే వాడలేదు నిజంగానే, ఓకేనా? అయితే బెల్లం వాడకపోయినా స్వీట్నెస్ ఎలా వస్తుంది అనేది నేను లాస్ట్లో చెప్తాను, ఓకే? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఈ తీసుకున్న ఆ ఐటమ్స్ అన్నింటినీ వన్ బై వన్ చక్కగా స్టవ్ మీద ఫ్రై చేసుకోండి అనమాట. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొంచెం ఆ పచ్చి వాటిలో ఉన్నటువంటి పచ్చివాసన పోయే వరకు మంచిగా కొంచెం నెయ్యి వేస్తూ ఫ్రై చేసుకోండి. ఆయిల్లో వద్దు, నెయ్యి జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ చాలండి, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఆ నేతిలో వాటిని వన్ బై వన్ ఫ్రై చేసి వాటిని అలాగా చల్లారనివ్వాలన్నమాట, ఓకేనా? కరోనా తర్వాత సహజంగా మనందరిలో ఈ హెల్త్ కాన్షియస్ అనేది బాగా పెరిగిపోయింది. అండ్ ఈ నట్స్, గింజలు, మొక్కల్ని మొక్కలు మొలిపించడానికి మాత్రమే వాడే ఈ గింజల్ని మనలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి కూడా వాడుతున్నాం అన్నమాట. ఇప్పట్లో మ్యాక్సిమం మా ఇంట్లో కరోనా తర్వాత వీటిని వాడటం బాగా ఎక్కువైందండి. బాగా అంటే బాగా. ఇవి తప్పించి ఇంకేం తినట్లేదు ఇంట్లో. సో ఇప్పుడు ఫైనల్గా ఫ్లాక్స్ సీడ్స్ని ఫ్రై చేస్తున్నారనమాట. అత్తయ్య అవన్నీ చేస్తుంది, అత్తయ్యనండి. నేను ఎప్పుడు నేను చేస్తాను, ఇవి మాత్రం అత్తయ్య చేస్తున్నారు. అవి వేయించిన వాటన్నింటినీ చల్లారిన తర్వాత వన్ బై వన్ మనం మిక్సీకి పట్టుకోవాలండి. ఫస్ట్ అవిగోండి ఫ్లాక్స్ సీడ్స్ వేశారు, ఓకేనా? ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆ మిగిలిన పప్పులన్నింటినీ కూడా వన్ బై వన్ చక్కగా హండ్రెడ్ పర్సెంట్ కాకుండా నైంటీ పర్సెంట్ గ్రైండ్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే లడ్డు తినేటప్పుడు పంటి కింద కూడా ముక్కలు ఉండాలి. అదిగాక మరీ మెత్తగా వేస్తే నోటికి చుట్టుకుపోతుంది కదా, అందుకని చక్కగా ఆ వాటన్నింటినీ అలాగా మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకొని ఇప్పుడు చక్కగా వాటన్నింటినీ మిక్స్ చేస్తున్నారు. చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్, ఎక్కువ వేయలేదండి, రెండు మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తున్నారు. చూశారు కదా, నెయ్యి కూడా వేసిన తర్వాత వీటిని కలుపుతున్నారు అనమాట. మరి బెల్లం కానీ పంచదార కానీ వేయలేదు కదా, స్వీట్నెస్ ఎలా వస్తుంది? ఎలా అంటే కిస్మిస్లు వేశారు కదండి. కిస్మిస్లు వేసినప్పుడు దానిలో స్వీట్నెస్ వస్తుంది. అంతేకాకుండా లడ్డూ చుట్టడానికి కావాల్సినటువంటి తేమ, ఓకేనా, కొంచెం తడి తడిగా ఉండాలి కదా లడ్డూ రావాలంటే. ఈ గింజలు, గుమ్మడి గింజలు అవి ఇవి ఉన్నాయి కదా, వీటిల్లో కూడా ఉన్నటువంటి తడి అనేది మనం వేరే వాటర్ కలపకుండా ఉండే విధంగా చేస్తుందండి. సో కిస్మిస్లు అనేవి స్వీట్ని యాడ్ చేయకుండా బెల్లాన్ని యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా చేస్తాయి. సో ఫైనల్గా అత్తయ్య వాటన్నింటినీ లడ్డూలుగా చుట్టేశారు, చూసారా. సో ఇలా లడ్డూలు చేసుకొని రోజుకొకటి తిన్నారంటే ఆరోగ్యం, ఫ్యామిలీ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటారండి. ఓకేనా, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. పిల్లల్లో చక్కగా ఎముక పుష్టి, తెలివితేటలు, మెమరీ పవర్ అన్నీ డెవలప్ అవుతాయి. ఓకేనా, పెద్దవాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు రాకుండా ఉంటాయి. షుగర్ లెవెల్స్ను కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. ఓకేనా. సో కాబట్టి నేనేమనుకుంటున్నాను, మీరు వెంటనే ఈ లడ్డూస్ ప్రిపేర్ చేసుకుంటారని. చేస్తున్నారా మరి? ఇదండి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్న వీడియో. నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఉంటానండి మరి.